హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kiraak Cooking Diary channel. ఈ ఛానల్ అయితే నా కొత్త ఛానల్ ఫ్రెండ్స్. కాస్త కొత్తగా చూస్తున్న వాళ్ళు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను గిర్మిట్ బొరుగులు అయితే చేస్తూ ఉన్నాను. మా సైడ్ అయితే గిర్మిట్ బొరుగులు అంటారు, అలాగే మసాలా బొరుగులు కూడా అంటారనమాట, కచోరీ బొరుగులు కూడా అంటారు. ఇక్కడైతే నేను ముందుగా ఒక హాఫ్ ప్యాకెట్ బొరుగులు తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసాను. ఆనియన్స్ కాస్త ఎక్కువగా తినేవాళ్ళు కాస్త ఎక్కువగా వేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. టమోటాలు అయితే ఒక నాలుగు టమోటాలు అయితే వేసాను అనమాట, ఎర్రగా పండినవి. ఇక అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు గరం మసాలా అయితే వేసాను. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటి కాల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను అనమాట. ఇక స్పైసీగా బాగా తినాలనుకుంటే కారం కారంగా ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసేసుకోండి కారం అయితే. ఇక మా ఇంట్లో అయితే కారం బాగా తింటారనమాట, అందుకనే నేను కారం అయితే ఎక్కువగానే వేసాను. ఇక చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కారము ఉప్పు బాగా కలిసేలా మసాలాలన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. మా ఇంట్లో మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టము, అప్పుడప్పుడు చేసిస్తూనే ఉంటానన్నమాట. ఇంకా వీడియో అయితే నేను పెట్టలేదు, అకస్మాత్తుగా నేను షార్ట్ వీడియో అయితే చేస్తూ ఉంటే వీడియో కూడా పెడదామని చెప్పేసి ఇక వీడియో కూడా తీసాను అనమాట. చూడండి, బాగా మసాలాలు కారం ఉప్పు బాగా కలిసేలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే పప్పులు వేసేసుకొని అలాగే పప్పుల పిండి కూడా వేసేసుకోవాలన్నమాట. పప్పుల పిండి వేసుకునడం ద్వారా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి మసాలా బొరుగులు. ఇక అలాగే మిక్చర్ బూందీ అనమాట, బూందీ కూడా వేసేసుకోండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. అలాగే అయినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఏమైతే బూందీ వేసుకుంటే ఇంకా బాగుంటాయని వేసుకుంటాము. అలాగే బొంగులు అంటారు కదా, కొలివిలు అంటాం మా సైడు, బొంగులు అంటారు, అలా అంటారు కదా, అవి కూడా ఉంటే వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఫైనల్గా మనము నిమ్మకాయనైతే వేసేసుకోవాలన్నమాట. బాగా ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పెద్ద సైజులో ఉన్న హాఫ్ నిమ్మకాయ రసం అయితే పిండేసుకోండి. ఈ నిమ్మకాయ రసం వేసుకోవడం ద్వారా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. నేను ఇదే స్టైల్లోనే పచ్చిమిర్చితో కూడా చేస్తాను. అవి మేము మామూలు ఇంట్లోనే చేసుకొని తింటూ ఉంటాం కానీ ఎప్పుడు వీడియోకి అయితే పెట్టలేదు నేను. ఒకసారి పచ్చిమిర్చితో చేసిన బొరుగులు కూడా ఎలా ఉంటాయి అనేది వీడియో అయితే చేసి పెడతాను. ఆ పచ్చిమిర్చితో చేసిన బొరుగులు అయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్ టేస్టీతో చాలా బాగుంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి అవి కూడా. ఇవి ఒక రకం టేస్ట్, అవి ఒక రకం టేస్ట్ అన్నమాట.
పచ్చిమిర్చితో చేసేవి అవి ఒక రకం టేస్ట్ ఉంటాయి, ఇవి ఒక రకం టేస్ట్ అనమాట. ఈజీ ప్రాసెస్ ఇవైతే గిన తొందరగా చేసేయచ్చు. పచ్చిమిర్చిది అయితే కాస్త అలా టైం పడుతుంది, ఎందుకంటే మనము అలా ప్రాసెస్ అయితే గ్యాస్ మీద చేయాల్సి ఉంటుందన్నమాట. తప్పకుండా ఆ వీడియో కూడా పెడతాను తీసి. ఇంకా టేస్ట్ ఎలా ఉన్నాయనేది చూద్దాము. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.